హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఆరవ తరగతి Tamil Nadu government Telugu మీడియం చూస్తూ ఉన్నాము. ఆరవ తరగతిది వ్యాకరణము. వ్యాకరణము అంటే మనకు గ్రామర్ అన్నమాట, Telugu గ్రామరు. దాన్ని వర్ణమాల గురించి మనము తెలుసుకోబోతున్నాము. Telugu భాషలోని యాభై ఆరు అక్షరాలను అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలని మూడు రకాలుగా విభజించారన్నమాట. మొత్తం యాభై ఏడు అక్షరాలని హల్లులు సారీ అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలుగా మనము వర్గీకరించడం జరిగింది. వాటి గురించి తెలుసుకుందాం. అచ్చులు అంటే ఏంటి? ఆ నుండి ఔ వరకు కలిగినటువంటి అక్షరాలను ఏమంటారంటే అచ్చులు అని అంటారు. వీటిని స్వరాలు, ప్రాణాలు అని కూడా పిలుస్తారు. అంటే ఇవి చాలా ముఖ్యమైనటువంటి పద్ అక్షరాలు అన్నమాట ఇవి. సో అవి ఏంటేంటి అనేది మనము ఒకసారి చూద్దాం. ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. అచ్చులు రెండు రకాలు. అచ్చులు రెండు రకాలు. ఒకటి వచ్చేసి హ్రస్వాలు అని అంటారు, పొట్టిగా పలకబడేటువంటి అక్షరాలు అన్నమాట. అవి ఏంటి అనేది తెలుసుకుందాం. ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ అంటే పలికేటప్పుడే మనకు వచ్చేసి పెద్దగా కష్టపడి పలకాల్సినటువంటి అక్షరాలు కావన్నమాట. వాటిని ఏమంటారంటే హ్రస్వాలు అని అంటారు, పొట్టిగా పలికేటువంటి పదాలు. దీర్ఘాలు అంటే దీర్ఘాలు అంటే కొంచెం దీర్ఘంగా పొడవుగా పలకబడేటువంటి అక్షరాలు. అవి ఏంటనేది మనం తెలుసుకుందాము. ఆ, ఈ, ఊ, రు, ఏ, ఐ, ఔ. వక్రాలు. వక్రాలు అంటే వంకర అక్షరాలు అనమాట. వంకరతో రాసేటువంటి అక్షరాలని ఏమంటారంటే వక్రాలు అని అంటారు. అవి ఏంటంటే ఏ, ఏ, ఓ, ఓ. వక్రతమాలు అంటే ఏంటంటే మిక్కిలి వంకర అక్షరాలను ఏమంటారంటే వంకరతమాలు అని అంటారు. అవి వచ్చేసి ఐ, ఔ అనేటువంటి అక్షరాలు అనమాట. హల్లులు. హల్లుల గురించి తెలుసుకుందాం. కా నుండి హా వరకు ఉన్నటువంటి అక్షరాలను ఏమంటారంటే హల్లులు అని అంటారు. వీటిని ప్రాణాలు, వ్యంజనాలు అని కూడా అంటారు. ఇవి వచ్చేసి ఏంటనేది మనం చూద్దాం. క, ఖ, గ, ఘ, జ్ఞ, చ, చ, జ, జ, జ్ఞ, ట, ట, డ, ఢ, ణ, త, త, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ. హల్లులో యొక్క రకాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇక్కడ ఇక్కడ వచ్చేసి యాభై ఏడు అక్షరాలు అనేటువంటిది మనం తెలుసుకున్నాం. మొత్తం యాభై ఆరు అక్షరాలు అనేటువంటిది మనం తెలుసుకున్నాం. కాబట్టి ఇక్కడ యాభై ఏడు అక్షరా సారీ ఇరవై ఏడు అక్షరాలు వచ్చేసి హల్లుల కింద తీసుకున్నారు. ఇరవై ఏడు అక్షరాలను ఐదు వర్గాలుగా విభజించారనమాట. కా నుండి మా వరకు ఉన్నటువంటి అక్షరాలను ఏం చేశారంటే హల్లులని ఇరవై ఏడు అక్షరాలుగా ఐదు వర్గాలుగా విభజించారు. వీటిని ఏమంటారంటే స్పర్శాలు అని అంటారు, స్పర్శము అని అంటారు. కా వర్గము క, క, గ, గ, జ్ఞ, చ వర్గము చ, చ, జ, జ, జ్ఞ, టా వర్గం వచ్చేసి ట, ట, డ, ఢ, ణ, తా వర్గం వచ్చేసి థ, థ, ద, ధ, న, పా వర్గం వచ్చేసి ప, ఫ, బ, భ, మ. ఇక్కడ మొదటి అక్షరాల్లో ఉన్నటువంటి వాటిని తీసుకోవడం జరిగింది కాబట్టి కా, చ, ట, త, ప అనేటువంటి వర్గాలుగా విభజించడం జరిగింది. ఐదు వర్గాలుగా విభజించారనమాట. తర్వాత వచ్చేసి పురుషాలు అని అంటే ఏంటంటే కఠినంగా పలకబడేటువంటి అక్షరాలను ఏమంటారంటే పురుషాలు అని అంటారు. ఇప్పుడు చూడండి, క, చ, ట, త, ప అనేటువంటి అక్షరాలు కొంచెం ఒత్తి పలకాల్సినటువంటి కఠినంగా పలికేటువంటి అక్షరాలుగా అక్షరాలుగా మనము చెప్తూ ఉన్నాము. పలికేటప్పుడే మీకే అర్థమవుతుంది. వాటిని ఏమంటారంటే పరుషాలు అని అంటారు. తర్వాత సరళాలు, తేలికగా పలకబడేటువంటి అక్షరాలను ఏమంటారంటే సరళాలు అని అంటారు. ఇప్పుడు వచ్చేసి అవి ఏంటంటే గ, జ, డ, ద, బ, గజడ దబ్బలని ఏమంటారంటే సరళాలు అని అంటారు. అనునాసికాలు అంటే ఏంటంటే మనము నాసికము అంటే ఏంటంటే ముక్కు అనమాట. ముక్కు సహాయముతో పలకబడేటువంటి అక్షరాలను ఏమంటారంటే అనునాసికాలు అని అంటారు. అవి జ్ఞ, జ్ఞ, నా, నా, మా అంటే ముక్కుతో ఎక్కువ మనము పలికేటువంటి అక్షరాలుగా మనకు వచ్చేవి అనమాట. సో వాటిని ఏమంటారు? అనునాసికాలు అని అంటారు. అంతస్థాలు అంటే ఏంటంటే అంగిట సహాయముతో పలకబడేటువంటి ఆ అక్షరాలను ఏమంటారంటే అంతస్థాలు అని అంటారు. యా అంటే మనం నాలుకని పైకి పెట్టి పలుకుతాం అనమాట. సో యా, రా, లా, వా అనేటువంటి అక్షరాలు అనమాట. సో నాలుక వచ్చేసి అది సహాయంతో మనము అక్షరాల్ని పలుకుతాము. ఊష్మాలు అంటే ఊది పలకబడేటువంటి అక్షరాలను ఏమంటారంటే ఊష్మాలు అని అంటారు. శ, ష, స, హ మనము పలికేటప్పుడే మన నోట్లో నుంచి గాలి వస్తుందన్నమాట. సో ఊష్మము అని అంటారు. వర్గయుక్కులు అంటే ఏంటంటే యుక్కు అనగానే ఏంటంటే జత లేదా నొక్కి పలకబడేటువంటి అక్షరాలను ఏమంటారంటే వర్గయుక్కులు అని అంటారు. ఇప్పుడు ఖ, ఘ, ఝ, ఝ, ట, డ, the, the మనం చెప్పేటప్పుడే పలికేటప్పుడే నొక్కి పలుకుతాం అనమాట. అంటే దానికి ప్రెషర్ ఎక్కువగా ఇస్తామన్నమాట. సో వాటిని ఏమంటారంటే వర్గ యుక్కులు అని అంటారు. ఉభయాక్షరాలు అంటే ఏంటంటే ఇక్కడ కొన్ని అక్షరాలకు వచ్చేసి రెండు కలిసి ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు చూడండి, ఉభయము అంటే ఏంటంటే రెండు అని అర్థం అనమాట. అచ్చులతోనూ హల్లులతోనూ చేర్చి ఉపయోగించడం వల్ల వాటిని ఏమంటారంటే ఉభయాక్షరాలు అని అంటారు. సున్నా అంటే అందము. ఇప్పుడు అరసున్నా అంటే ఇప్పుడు వచ్చేసి కొన్ని వాటికి అరసున్నా అనేటువంటిది ఇప్పుడు ఎవరు రాయడం లేదు. సో అరసున్నా. తర్వాత వచ్చేసి విసర్గము అనేటువంటిది. విసర్గం వచ్చేసి మనం ఎక్కువగా ఉపయోగిస్తాం. ఇప్పుడు చూడండి, ఆం ఆహా అనేటువంటిది. ఇప్పుడు మనం వచ్చేసి ఒక సున్నా పెడతాం అనమాట. ఆకి పక్కన పెడితే అమ్మ అవుతుంది. తర్వాత వచ్చేసి విసర్గ పెడితే మనకు అహా అవుతుంది. సో ఇక్కడ ఇక్కడ చూడండి, విసర్గ ఉన్నటువంటి అక్షరం వచ్చేసి దుఃఖము. తర్వాత వచ్చేసి సున్నా ఉన్నటువంటి అక్షరం వచ్చేసి అందం. అరసున్నా అనేటువంటిది ఇప్పుడు ఎవరు పెద్దగా ఉపయోగించడం లేదు.